ఓకే. సమ్ టైమ్స్ ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు బాగా స్ట్రెస్ అయిపోతే ఈ నరాలన్నీ బాగా పెయిన్ వచ్చేసి అవుతుంటుంది కదా, అప్పుడు రిలీఫ్ అవ్వాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు యాక్చువల్ పోస్ట్ కోవిడ్ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ మొదలయ్యాక ఒక new entity known as tech spine syndrome అని వచ్చింది. సో ఇప్పుడు ఆఫీస్లో ఉంటే normally office chair, office table మీద కూర్చుని ప్రాపర్ పాస్చర్లో ఉండి చేస్తూ ఉంటారు. అట్లీస్ట్ 30 మినిట్స్ are 1 అవర్కి లెగ్స్ అలా ఎలా నడుస్తుంటారు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చేసరికి చాలామంది ఇంట్లో సోఫా మీద పడుకోవడము ఆర్ బెడ్ మీద పడుకోవడము, డిఫరెంట్ అబ్నార్మల్ పొజిషన్స్లో పడుకుని పనిచేయడం మొదలు పెడుతున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే మెడలో డిస్క్ ప్రొలాప్స్ కానివ్వండి, ఆర్ స్పాండలోసిస్ కానివ్వండి, ఆర్ మెడలో ఉన్న స్పైనల్ కార్డ్ are నరాలు కంప్రెస్ అవ్వడం, అలానే నడుములో ఉన్న నరాలు అంటే lumbar spondylosis or lumbar canal stenosis or lumbar disc prolapse వచ్చేసరికి చాలామందికి మెడ నొప్పి, నడుము నొప్పి వచ్చేసి కాళ్ళు గుంజడము, చేలు గుంజడము, తిమ్మిళ్ళు రావడం అనేది వస్తుంది. సో దీన్ని ఫస్ట్ మేము చెప్పేది ప్రాపర్ ఎర్గానమిక్స్ అండ్ ప్రాపర్ పాస్చరే. సో ఎప్పుడు కూర్చున్నా ప్రాపర్గా ఒక office chair with arm support, lumbar support, మెడకు సపోర్ట్ ఉండాలి. అండ్ దాని తర్వాత మన సిస్టమ్ మీద ఉన్నప్పుడు దాని మీద మనం వాలిపోవద్దు అనమాట. అంటే we should take the proper support. Okay. And ఎర్గోనమిక్స్లో కూడా మనం చూసే యాంగిల్ అంటే ఒక ఫ్లోర్కి హారిజాంటల్ లైన్ కన్నా ఒక 15 డిగ్రీస్లో మాత్రమే సిస్టమ్ హైట్లో ఉండాలి. అండ్ ఎవ్రీ 30 మినిట్స్కి ఒక 3 to 5 minutes లెగ్సి కొంచెం అటు ఇటు వాకింగ్ చేసి బాడీ స్ట్రెచెస్ చేసి వచ్చి కూర్చోవాలన్నమాట. సో ఇలా చేస్తే this is all mechanical pains. చాలా వరకు ఈ టెక్ స్పైన్ సిండ్రోమ్ అనేది మనం కంట్రోల్ చేయొచ్చు. అండ్ లాస్ట్ ఏంటంటే ఈ ఆక్యుపేషన్లో ఉన్న వాళ్ళకి మెడ ఇంకా నడుముకి సంబంధించిన కండరాలకి ఐసోమెట్రిక్ ఎక్సర్సైజ్, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అనేది రొటీన్ ఎక్సర్సైజెస్తో పాటు సెపరేట్గా చేయాలి. అవి చేస్తే స్ట్రాంగ్ అయ్యి మనకి జనరల్లీ ఫెటీగ్ అండ్ పెయిన్స్ అనేది రాకుండా ఉంటుంది.
సమ్ టైమ్స్ మెడ పట్టేసినప్పుడు పెయిన్ కిల్లర్స్ వాడుతుంటారు, అలా పెయిన్ కిల్లర్స్ తీసుకోవచ్చు అంటారా?
సో ఇప్పుడు మనకి మెడ పట్టుకోవడము ఆర్ నడుము పట్టుకోవడం అనేది సింపుల్గా చెప్పాలంటే సడన్గా నేను నిద్రపోయి పొద్దున్న లేచాను, లేదా నిన్న జిమ్కి పోయేసి ఏదో వెయిట్స్ లిఫ్ట్ చేసాము, దాని తర్వాత మెడ పట్టుకుంది అని అంటే it can be acute neck myofascial spasm. అంటే మెడలో ఈ ట్రెపీజియస్ మజిల్ కానివ్వండి, ఎరెక్టర్ స్పైనే మజిల్ కానివ్వండి, ఏదైనా మజిల్ క్యాచ్ అంటారు. అలానే నడుములో కూడా ఏదైనా బరువు ఎత్తినప్పుడు కానివ్వండి, ఆర్ నైట్ మొత్తం అబ్నార్మల్ పొజిషన్లో పడుకుని పొద్దున్న లేచినప్పుడు సడన్గా నడుము పట్టుకోవడం అనేది ఉంటుంది. సో ఇదొకటి. రెండోది ఏంటంటే మెడలో కానీ నడుములో కానీ సడన్గా డిస్క్ ప్రొలాప్స్ వచ్చి నరాన్ని ఒత్తడం. ఫస్ట్ మేము ఇది మజిల్ క్యాచ్ నర్వ్ కంప్రెషన్ అనేది చూస్తాం. జనరల్లీ మజిల్ అయితే ఏదైనా పర్టికులర్ మజిలే పెయిన్ అని అంటారు అనమాట. అది generally pain killers or muscle relaxants కొంచెం తగ్గుతుంది. కానీ ఏ పెయిన్ కిల్లర్ అంటే అది వాడద్దు. అది కొన్నిసార్లు మేము చూస్తాం పేషెంట్ ఆక్యుపేషన్, ఆయన కార్డియాక్ ప్రాబ్లం ఉందా, కిడ్నీ ప్రాబ్లం ఉందా అని చూసి దాని ప్రకారంగా పెడతాం. అదే ఒకవేళ ఆ పెయిన్ ఒక జాయింట్ దాటి మొత్తం చేయికి వస్తుందన్న, లేదా నడుము నొప్పి ఒక కాలు మొత్తానికి వస్తుందన్న, అది మాత్రం disc prolapse with compression of the nerve, దాన్ని కంప్రెసివ్ రాడిక్యులోపతి అంటాం. అలాంటి కండిషన్స్తో మేము ఎంఆర్ఐ చేసుకుని డిస్క్ ప్రాబ్లం ఉందా లేదా చూసి పేషెంట్ని మెడ ఇంకా నెక్ స్టెబిలైజ్ చేసి కొన్ని మెడిసిన్స్ ఇస్తాము. ఎస్ఓఎస్ ఒక డిస్క్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉందంటే మాత్రం కొన్నిసార్లు patient may need some surgery.